విజయనగరం జిల్లా బహుజన సమాజ్ పార్టీ కార్యాలయంలో ఈ రోజు నిర్వహించిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి ఎంజే మల్లికల్ మాట్లాడుతూ ఈ నెల 29న రాష్ట్ర అధ్యక్షులు పర్యటన పురస్కరించుకొని సదరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షులు బొందెల గౌతం రాష్ట్ర అధ్యక్షులైన మొట్టమొదట విజయనగరం జిల్లా పర్యటన సందర్భంగా ఆయనకు స్వాగతిస్తూ BSP పార్టీ విజయనగరం ఆ తేదీన ఊరేగింపుతో పెద్దలకు నివాళులర్పిస్తూ బహిరంగ సభలో పాల్గొన్నందుకు బహుజన సమాజ్ పార్టీ విజయనగరం కార్యకర్తలకు స్పందించి కార్యక్రమం మొదటి నుంచి చివరి వరకు ఎలా నడిపించాలో ఎంజే మల్లికలు BSP పార్టీలో జోన్ 1 రాష్ట్ర కార్యదర్శి మరియు ఇన్ఛార్జి అయిన సోము రాంబాబు ఈ సభలో పాల్గొనగా పై కార్యక్రమం నిమిత్తం రాష్ట్ర పరిశీలకులు సలహాలు సూచనలు ఈ సందర్భంగా ఇవ్వడమైనది. ఈ సభకు విజయనగరం జిల్లా బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షులు కొమ్ము సోములు అధ్యక్షత వహించగా జిల్లా కార్యవర్గం శాసనసభ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని జిల్లా incharge Ajji Sivaprasad, vice president Gauri, organising secretary Sirigiri Siva, జిల్లా కన్వీనర్ ఎం రాము, విజయనగరం జిల్లా ట్రెజరర్ బోని రాంబాబు మరియు శాసనసభ ఇన్ఛార్జీలు అజ్జి పైడ్రాజు, why Venkatrao, B బుద్ధుడు ఈ సభలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అధ్యక్షులు సీనియర్ నాయకులు సోము రాంబాబు గారు ఈ సందర్భంగాను మన పూర్వపు రాష్ట్ర ప్రెసిడెంటు మరి ఇప్పుడు ప్రత్యేకంగా మన జిల్లాకు వచ్చిన పరిశీలకులు అంటే ప్రెసిడెంట్ గారు 29వ తారీఖు మన జిల్లా పర్యటన సందర్భంగాను పరిశీలకులను ముందు మన జిల్లాకు పంపించి ఆ కార్యక్రమం ఎలా నడపాలో దాన్ని ఎలాగా జరిపించాలో అన్న విషయాన్ని శ్రీ మల్లికార్జున సార్ మన రాష్ట్ర అధ్యక్షులు, పూర్వపు అధ్యక్షులు, ప్రస్తుత పరిశీలకులు మరి వారు వచ్చారు కనుక వారి గురించి వారి తాలూకా పర్యటన గురించి సోము రాంబాబు గారు మాట్లాడు.
ఈ నెల 29వ తేదీన జరుగుతున్నటువంటి బహుజన సంకల్ప సభకు విజయనగరంలో ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్జే మల్లికల్ గారు మరి ఈ సందర్భంగా రావడం జరిగింది. అంటే గతంలో కూడా మనం ఈ యొక్క బహిరంగ సభలు ఏర్పాటు చేసేటప్పుడు ముందుగా మన పెద్దల్ని పంపడం, ఆ కార్యక్రమం ఎలా నిర్వహించాలా, ఎక్కడ నిర్వహించాలా, ఎలా చేయాలనేటువంటిది మన రాష్ట్ర కమిటీ మనకి ఆదేశాలు ఇవ్వడం ఆనవాయితీ మనకి. అందులో భాగంగానే ఈరోజు మరి ఆర్జే మల్లికల్ గారు మన విజయనగరం జిల్లా రావడం జరిగింది. మరి ఎలా చేయాలనే
బహుజన మిత్రులారా, మరి ఈ మా మహనీయులని స్మరించుకుంటూ అదేవిధంగా ప్రేమ్ కుమార్ గాంధీ గారికి జైభీం తెలియజేస్తూ ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి మన సోములు గారిని, జిల్లా అధ్యక్షులు, సభాధ్యక్షులు మరియు నాతో పాటు ముఖ్య అతిథిగా ఈ సభకు విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి, ఈ ఉత్తరాంధ్ర జోన్ ఇన్ఛార్జ్ గారైనటువంటి రాంబాబు గారికి, అదేవిధంగా శివ గారికి, గౌరమ్మ గారికి, ఇక్కడ వచ్చిన మీ అందరికీ, బుద్ధుడు సార్ గారు అందరికీ, మీ అందరు కూడా జైభీం తెలియజేస్తున్నాం. మరి మిత్రులారా, మరి ముఖ్యంగా వచ్చినటువంటి విషయం ఏమి, ఎట్లా అనేటువంటిది మన రాంబాబు అన్న గారు చెప్పడం జరిగింది. ఆల్రెడీ మీరు డిస్కషన్లో ఉన్నారు. తర్వాత గూగుల్ మీట్లో కూడా చర్చ ఏమిటి, దాని అంశం ఏమిటి అనేటువంటిది మీకు తెలుసు. కాకపోతే మనం అన్నీ విన్నాము, అంత చేసినాం, కానీ అనుకున్న స్థాయిలో సీరియస్గా మనం పని చేయాలా అనేటువంటి దానికి ఒకసారి మళ్ళీ మనం అంతా కలుసుకుంటే బాగుంటుంది అన్నట్టు రావడం జరిగింది. మరి ఈ పని విధానం మీకు తెలియదు కాదు. గతంలో ఎన్నో మీటింగ్లు చాలా విజయవంతం చేసినారు. ఇదే జీప్ ర్యాలీ అయితేనేమి అద్భుతంగా చేసినటువంటి దాఖలాలు మీకు అనుభవం ఉంది ఈ జిల్లాకి. ఆ తర్వాత ఇంతకుముందు ఇట్లనే ఇలాంటి సంకల్ప సదస్సు కూడా పెట్టడం జరిగింది. అన్నింటిలో కూడా ఈ జిల్లాలో అత్యధికంగా కార్యకర్తలు, లీడర్లు పాల్గొని విజయవంతం చేసినటువంటి విషయం తెలిసినదే. కానీ మరలా మీరు కొత్త అధ్యక్షుడు.